S eight news కి స్వాగతం. రాబోయే సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలని కాకినాడ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు ఏలేశ్వరం ఎస్ఐ జి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో Peddapuram D S P K Lathakumari, Pattipadu C I M Sekhar Babu లింగంపర్తిలో గ్రామ ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో పోలీసు అధికారులు ఎన్నికల ప్రవర్తన నియమావళిపై అనుసరించవలసిన తీరుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ కె లతాకుమారి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా సోషల్ మీడియాతో పాటు వాట్సాప్ తదితర విభాగాల్లో అభ్యంతరకర పోస్టింగులు పెట్టే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. సీఐ శేఖర్ బాబు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో బైండ్ ఓవర్ కేసులు తదితర అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించి పోలీసులతో పాటు పలువురు అధికారులు గ్రామంలో అనుక్షణం పరిశీలిస్తూ ఉంటారని తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరించారు. ఎస్ఐ జి సతీష్ కుమార్ మాట్లాడుతూ ఏలేశ్వరం మండల పరిధిలో ప్రజలందరూ శాంతియుత వాతావరణంలో రాబోయే ఎన్నికల్లో తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అనవసర గొడవలతో తమ విలువైన భవిష్యత్తును పాడు చేసుకోకూడదని, వాటి వల్ల మీ మీ కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉందని ప్రజలకు సూచించారు.
అయితే పేర్లు చెప్పంగానే మన ఊర్లోనే ఒక పర్సన్
పోస్టులు పెట్టుకుంటున్నారు. అందులో ఒక వర్గానికి చెందినటువంటి ఒక అబ్బాయి ఒక ఫోటో ఏదో పెట్టాడు. దానికి ఇంకొక వర్గానికి.
ఏడు గంటలకు వస్తున్నాడు, ఎనిమిది గంటలకు వస్తున్నాడు, ఎందుకు లేట్ అయింది? వాచ్ చేసుకోవాలి, ఎందుకు లేట్ అయింది? సరే తొమ్మిది గంటలకి మహా అయితే చదువుకోవాలి, లేకపోతే ఇంట్లో ఏదో పనులు చూసుకోవాలి. కానీ ఫోన్ పట్టుకొని పైకి వెళ్ళిపోతుంది పాప, ఫోన్ పట్టుకొని బయటికి పోతున్నాడు బాబు, ఏ పన్నెండుకి ఒంటి గంటకు వస్తున్నాడు బయటికి వెళ్ళిపోయి. ఏం జరుగుతుంది? ఏదో ఎలక్షన్ కమిషన్ అండర్లో అన్ని రకాల డిపార్ట్మెంట్లు మాతో సహా మీరు ప్రశాంతమైన వాతావరణంలో ఓటు హక్కు వేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశాం. అన్ని ఏర్పాట్లు, అన్ని సదుపాయాలు కల్పించబడ్డాయి. మీరు ఎటువంటి ప్రలోభాలకి కూడా లోను కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఓటు వినియోగించుకోవచ్చు. అయితే మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, గత కొద్ది రోజులుగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ చిన్న చిన్న వయసుల్లోనే, ఎయిటీన్ ఇయర్స్ లోపు టీనేజ్ వయసుల్లోనే ఎలోప్మెంట్స్ అవుతున్నాయి. ఎలోప్మెంట్ మీన్స్ లవ్ అఫైర్స్. అది తెలీదు, ఆ విషయం అంతా బయటకు వచ్చినాక తెలుస్తుంది తల్లిదండ్రులు. రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ కేసు అయి ఉందయ్యా, రెండు వేల ఒకసారి గట్టిగా చెప్పండి అమ్మా, రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో నీ పేరు మీద ఎలక్షన్ కేసు ఉందాయా? మరి ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది.